ఓం నమో వెంకటేశాయ. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. మన వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మీరందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని ఆ స్వామిని వేడుకుంటున్నాను. నేను ఈరోజు నేను నాయుడు గారు స్వామి దర్శనానికి వచ్చాం. అందరూ చాలా స్వామిని తృప్తిగా చూసుకునే అదృష్టాన్ని కలిగించినందుకు వీరందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. అయితే ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మీకు తెలుసు, ఎంతో పై రాష్ట్రాల నుంచి, జిల్లాల నుంచి, గ్రామాల నుంచి అందరూ వస్తారు. అందుకని వారాలు చేస్తారు. అందుకని స్వామిని వారాల వెంకటేశ్వర స్వామి అని అంటారు. అన్ని వారాలు 7 వారాలు ఆ వ్రతం చేస్తే కంపలు వచ్చి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్తారు ప్రతి వారం. అలా చేస్తే ఖచ్చితంగా వాళ్ళ యొక్క కోరికలు నెరవేరుతాయనే నమ్మకం, కానీ నిజంగానే నెరవేరుతాయి. కాబట్టి మీరు.